Hi friends, Bigg Boss latest live updates అండి. ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నానండి, ఆయేషా గారిని మిడ్ వీకే ఎలిమినేషన్ చేయాలని చెప్పి శతవిధాలా ప్రయత్నిస్తానన్నమాట. ఎందుకంటే మనకి ఆయేషా గారికి హెల్త్ బాగోలేదు, ఓకేనా. మీకు త్రీ డేస్ నుంచి చూసుకున్నట్లయితే ఏ టాస్క్లో కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఆవిడ అవ్వలేదు, ఆవిడ పార్టిసిపేట్ చేయలేదు. ఆవిడకి తీవ్రమైన హెడ్ఏక్, జలుబు, ఫీవరు కారణం వల్ల ఏంటంటే డాక్టర్ గారు రెస్ట్ తీసుకోమని అయితే చెప్పారంట. ఫ్రెండ్స్, దానికన్నా ముందు మర్చిపోతున్నానండి, లైక్ చేయండి, జస్ట్ ఒక్క లైక్ సరిపోద్ది, లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయండి. మొదటగా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒక లఫంగి ఫూఫ్ టాస్క్ అయితే అవుతుందన్నమాట, దొంగల టాస్క్ అయితే అవుతుంది కదా. రెండు రోజులు బట్టి తొంగబెట్టేశారు ఆ టాస్క్ని. రెండు రోజులు బట్టి తొంగబెట్టేసిన టాస్క్ని ఈవేళ ఏం జరుగుతుందంటే మనకి అమర్దీప్ గారు, నెక్స్ట్ మనకి అంబటి అంబటి గారు వచ్చేసి షోని లేపుతారంట. అది ఏటి, వీళ్ళందరూ దొంగలు కదా, ఇద్దరు పోలీసు వాళ్ళు కావాలని చెప్పి అంబటి గారు అలాగే మనకి ఈ దీప్ గారు వచ్చేసి మనకి పోలీస్ గెటప్లో వచ్చేసి అందరినీ కూడా ఎంక్వైరీ అయితే చేస్తారంట, ఓకేనా. ఎంక్వైరీ చేసిన తర్వాత ఫస్ట్ తనూజ గారి దగ్గరికి, అలాగే మనకి సుమన్ శెట్టి గారి దగ్గరికి, అలాగే మనకి ఏంటంటే దివ్య నిఖిత దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తారంట. వీళ్ళు తీయలేదు అని చెప్పి చిన్న కన్క్లూజన్కి వచ్చినా సరే మొత్తం అందరినీ కూడా ఎంక్వైరీ చేస్తారంట. ఎంక్వైరీ చేసిన తర్వాత లాస్ట్కి రాము రాథోడ్ని సంకల ఎట్టుకొని గేటు ఓపెన్ చేసి గేటు బయటకు కూడా వెళ్ళిపోతారంట. ఓకే, ఇక్కడ వరకు అర్థమైంది కదా. తర్వాత ఇదంతా ఫేక్ అని చెప్పేసి రాము రాథోడ్ని పక్కన ఇలా తోసేసి వెళ్ళిపోతారంట పరిగెట్టుకొని, ఓకేనా. ఈ వేళ జరగబోతుంది అదే. కాకపోతే ఏంటంటే ఒక రాము రాథోడ్ని ఎలిమినేట్ చేస్తారు ఎలిమినేట్ చేస్తారు అంటారు, ఎలిమినేట్ చేయలా ఎలిమినేట్ చేయాలి అది ఫేక్ ఎలిమినేషన్ అది, ఓకేనా. పబ్లిక్ ఓటు పల్స్ బట్టి చేస్తారు తప్ప ఒకే ఒకరు ఫేక్ ఎలిమినేషన్ అయింది ఎవరికో తెలుసా, దమ్ము శ్రీజ గారికి తప్ప ఇంకెవరికి కూడా ఫేక్ ఎలిమినేషన్ జరగల అక్కడ ఇంట్లో. అందరికీ కూడా పద్ధతిగానే జరిగిందని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. లాస్ట్ సీజన్లోనే మనం చూసుకున్నట్లయితే మనకి ఒకళ్ళని కూడా సేమ్ ఇలాగేనండి మధ్యలో పంపించారు హెల్త్ బాగోలేని చెప్పి. నూతన్ నాయుడు గుర్తున్నాడా? నూతన్ నాయుడు మనకి ఆ రోజు వార్తల్లో కూడా ఎక్కాడు నూతన్ నాయుడు. మనకి ఎవరు కౌశల్లు, నూతన్ నాయుడు, తర్వాత ఇంకొకరు ఎవరో ఉంటారండి. ఆ టీం ఉన్నప్పుడు మనకి ఏంటంటే సేమ్ ఇదే మిడ్ వీక్ ఎలిమినేషన్ చేసేసారనమాట హెల్త్ బాల్ అని చెప్పి. తర్వాత వచ్చారు అనుకోండి. కాకపోతే ఆయేషా గారు మళ్ళీ వస్తారా రారా అని చెప్పి మనకైతే తెలియదు. కానీ మేడం గారికి హాస్పిటల్ అయితే వెళ్ళిపోయారని చెప్పేసి అయితే గట్టిగా వినబడుతుంది. అది కూడా నేను లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను, మనం ఇంకో ఛానల్లో చెప్పి gsgvlogg యూట్యూబ్ ఛానల్లో చెప్పాను. ఇప్పుడు కూడా ఈ కొత్త ఛానల్ ఇది, దీనిలో కూడా చెప్తున్నాను. నెక్స్ట్ ఈరోజు ఏం జరుగుతుందంటే మనకి సంజన గారు నిన్న ఒక టాస్క్ విన్ అయ్యారు కదా మనకి, అదేంటి మట్టిలోనే మట్టిలోనే ఒక టాస్క్ అయితే విన్ అయ్యారండి. దీంట్లోని మనకి ఏంటంటే డెమాన్ పవనోన గౌరవ్ గుప్తా వీళ్ళిద్దరూ కూడా ఒక టాస్క్లో అయితే విన్ అవ్వడం అయితే జరిగిందనమాట. అది ఎత్తర జెండా, పెట్టర జెండా అనుకుంటాను. పెట్టర జెండా టాస్క్లోని మనైతే మన వాళ్ళైతే విన్ అయ్యారనమాట. ఫస్ట్ టైం డబ్బులు గెలుచుకున్నారు. ఈవేళ కూడా ఏంటంటే ఒక టాస్క్ అయితే పెట్టారన్నమాట, వాటర్తోని టాస్క్ అయితే పెట్టారన్నమాట. టాస్క్ ఏంటంటే మనకి నోట్లోని వాటర్ వేసుకొని అని అయితే వదలన్నమాట. ఎవడు ఎంత ఎక్కువ దూరం వెళ్తే వాడు విన్నరంట. దీంట్లో కూడా మనకి ఏంటంటే సంజనా గల్రాని గారి టీము విన్ అయ్యిందంట, మళ్ళీ డబ్బులు వచ్చాయంట, వాళ్ళందరూ పండగ చేసుకుంటున్నారంట. ఈ డబ్బుల్ని కొట్టేద్దామని చెప్పి రీతూ చౌదరి ప్లాన్ చేస్తున్న మూమెంట్లోనే ఇద్దరు పోలీసు వాళ్ళు దిగిపారంట. ఓకేనా, ఇక్కడ వరకు మీకు అర్థమైంది కదా. నెక్స్ట్ ఇంకొక అప్డేట్ ఏంటంటే ఈరోజు మనకి రెండు పెద్ద పెద్ద గొడవలు అయితే జరగబోతున్నాయి. ఒకటి రీతూ చౌదరి గారికి, అలాగే మనకి ఏంటంటే గౌరవ్ గుప్తా గారికి గొడవ అయితే జరగబోతుంది. ఓకేనా, ఇంకా పడుకొని మహానుభావులు లెగలేదు, లెగలేనట్టుంది. లెగిసిన తర్వాత మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత గొడవ అయితే స్టార్ట్ అవుద్ది అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి ఇది నా కొత్త ఛానల్, <laughs> దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు చూసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. ఓకేనా, మనకి ఈవిడ వెళ్ళిపోతారు కదా, నా తెలిసిన నాకు ఉన్న అప్డేట్ ప్రకారంగా అయితే ఈవిడ వెళ్ళిపోయిన తర్వాత దమ్ము శ్రీజ గారిని ఈ ప్లేస్ని భర్తీ చేద్దామని చెప్పి ఏమన్నా అనుకుంటున్నారా అంటే, మనకి ఈవిడ హాస్పిటలైజేషన్ అయిపోయింది, హెల్త్ బాగోలేని చెప్పి పంపించారని చెప్పాను కదా. రాము రాథోడ్ కానీ లేదనుకుంటే సాయి శ్రీనివాస్ కానీ ఈ వీక్లో ఎలిమినేషన్ అవుతారు. ఓకే, బాగానే ఉంది. ఇద్దరులో ఇద్దరు ఎలిమినేషన్ అయిపోతే ఈ ప్లేస్ని భర్తీ చేద్దామని చెప్పేసి ఈవిడ ఏమైనా తీసుకొస్తారా అంటే చెప్పలేమండి, తీసుకురావచ్చు. ఎందుకంటే ఆవిడకి ఏవి కూడా ప్రజెంట్ చేయలేదు. ఇన్ని సీజన్స్లో మీరు చూసుకున్నట్లయితే ఎవరు ఎలిమినేషన్ అయిపోయినా, ఎవరు ఫేక్ ఎలిమినేషన్ అయిపోయినా సరే మనకి ఏంటంటే ఎట్లీస్ట్ ఎట్లీస్ట్ మనకి ఏవి అయినా సరే కనీసం ప్రజెంట్ చేసి వాళ్ళని గౌరవంగా పంపించేవారు. కాకపోతే ఇప్పుడు ఏ బొక్క లేదు. ఓకేనా, ఆవిడే షాక్ అయిపోయి షేక్ అయిపోయి మనకి ఇంకోటి ఏంటంటే ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ అని చెప్పేసి బిగ్ బాస్ టీం అందరూ ఏం చేశారు తెలుసా, మన వీకెండ్ ఒక లైవ్ చిట్ చాట్ అని చెప్పేసి ప్లాన్ చేశారు. ఎవరికి, దమ్ము శ్రీజ గారికి. మరి ఎక్కడ చూసుకున్నట్లయితే మీకు ఆ లైవ్ చిట్ చాట్ అనేది జియో ప్లస్ హాట్స్టార్లో రానే రాలేదు. ఇదంతా కూడా డ్రామా డూబు అని చెప్పేసి ఇంకొకసారి అయితే నిరూపించుకున్నారన్నమాట. అమ్మాయి బయటకు కూడా రాకుండా ఏడుస్తూ ఒక గదిలో ఉండిపోయింది. చెప్తున్నాను కదా, అన్ఫేర్ ఎలిమినేషన్ ఇది. మరి ఈ ఇద్దరు ప్లేస్లోని మనకి దమ్ము శ్రీజ గారిని ఎంటర్ అయ్యి రచ్చ రచ్చ చేయబోతున్నారంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ తెస్తే బాగుంటుందని చెప్పేసి అయితే నా ఫీలింగ్ అనమాట. ఇంకా మీరు చూసుకున్నట్లయితే రాత్రి కొన్ని విషయాలు మీరు చూసుకున్నట్లయితే ఇంకా మనకి ఇతను ఉన్నారు కదా మన గౌరవ్ గుప్తా గారు. గౌరవ్ గుప్తా గారు డబ్బులు అండర్ వేర్లో పెట్టుకున్నాడు. నిజమండి. ఇక్కడ ఏంటంటే డెమాన్ పవనునా నెక్స్ట్ ఏంటంటే మనకి ఇతను మన నిఖిల్ గారు మాట్లాడుకుంటారు, డబ్బులన్నీ కూడా నాకు ఇచ్చేయచ్చు కదా, నేను దాచి పెడతాను కదా అని అయితే మన డెమాన్ పవన్ అంటాడనమాట. లేదు లేదు నాది నిఖిల్ నా దగ్గర అయితే కొట్టేయచ్చు, నేను కొద్దిగా అంత తెలివిగానే పడుకుంటూ నేను తెలివిగా పడుకుని పోతాను నేను, మనోడు ఏంటంటే చాలా తెలివితేటలుగా ఉంటాడు, మనోడు అయితే చాలా తెలివితేటలుగా పడుకుంటాడు, చిన్నది ఎలా ఎలా అయినా సరే వెంటనే గౌరవ్ గుప్తా తెలిగేసి ఉంటాడు, అందుకే నా డబ్బులు కూడా అతని దగ్గర ఉంచేసి ఉంచమని అయితే చెప్పాను అని అయితే అంటారనమాట. స్వీట్ డిస్కషన్ అయితే జరిగిందనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లైవ్ అప్డేట్స్ కూడా ఇచ్చేస్తానంటే live updates mid night updates కొద్ది కొద్దిగా ఉన్నాయి, అవి చెప్పేస్తే మీకు అర్థం అవుతుంది. అది కూడా లేపేస్తాడు, మీకు కంటెంట్ పూర్తిగా ఇవ్వట్లే, యాభై నాలుగు నిమిషాలు గంట ఇస్తున్నాడు మీకు మెయిన్ ఎపిసోడ్లో, అది కూడా ఇవ్వట్లే, అది కూడా లేపు అవసరాలకి ఇస్తే అనమాట. నెక్స్ట్ ఇంకోటి నైట్ ఏం జరుగుతుందంటే మనకి ఎవరు మాధురి గారికి మనకి ఎవరికి గౌరవ్ గారు మాట్లాడుకుంటారు, సారీ చెప్తారనమాట. ఎందుకంటే అమ్మ సారీ అమ్మ, ఎందుకంటే నేను తప్పు చేశాను, నీ మీద అలా అరకూడదు అని అయితే అంటారనమాట. ఏ విషయంలో అరిశానంటే ఆమ్లెట్ తిన్నంగా వేయదు, అందరికీ కూడా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కోడిగుడ్డు పగలగొట్టి నీట్గా కలిపి మసాలా గిసాలు అన్నీ వేసేస్తుంటే గౌరవ్కి జస్ట్ గుడ్డు పగలగొట్టేసి ఇలాగలా తిప్పేసి ఇచ్చేస్తారనమాట. దానికి గొడవ పెట్టుకుంటాడు. దానికి మనోడు ఏంటంటే సారీ అయితే చెప్తాడనమాట. ఓకేనా, దాని గురించి సారీ చెప్తాడు. ఓకేనమ్మా, your sorry is very very accepted, no problem. కాకపోతే ఏంటంటే నువ్వు ఆ ఇసుక టాస్లో మడ్డి టాస్లో గెలిచావు కదా, నీకు సంజన గారిని ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళకి ఎక్స్ట్రా డబ్బులు ఇస్తే బాగుంటుంది బాబు, నేను చెప్పానని చెప్పదు, కాకపోతే నువ్వు ఒకసారి కనుక్కో, ఇలా చేస్తే బాగుంటుందని చెప్పేసి అయితే అంటాడనమాట. దానికి మన గౌరవ్ గారు ఓకే ఓకే అని అంటారనమాట. ఇంకా రమ్య గారు ఏంటంటే పోపుల డబ్బా పోపుల డబ్బా ఒకటి మిస్ అయి పోపుల డబ్బా కదబ్బా పప్పుల డబ్బా పప్పుల డబ్బా బిబ్బుల డబ్బా ఏదో మిస్ అయిపోతే మనకి ఏంటంటే రీతు చౌదరి గారు ఎవరన్నా చూస్తున్నారు అని చెప్పేసి ఎతకమంటారన్నమాట. ఈవిడ రమ్య గారు డబ్బుల కోసం వెతుకుతుంటే డబ్బా దొరుకుతుంది. ఆ డబ్బా దొరికితే చీటీ రాసి పెడుతుంది అనమాట. నోరు మూసుకుని ఇంకోసారి ఎతికితే మాత్రం బాగోదు ఏదో చెప్పేసి చీటీ రాసి పెడుతుంది. అది కూడా ఈ వేళ మీరు చూడబోతున్నారు. కానీ ఫన్నీగా ఉంటుంది, చాలా ఫన్నీగా అయితే చెప్తుందండి మన సుమన్ శెట్టి గారికి రమ్య గారు. అది కూడా ఈ వేళ మీరు చూడబోతున్నారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చెప్పాను కదా, నోట్లోని నీళ్ళు వేసుకొని అని అయితే ఊతారన్నమాట. దాంట్లో గౌరవ్ బాగా ఊతాడు, ఆయేషా కూడా బాగానే ఊతుందంట. కాకపోతే మరి ఆయేషా గారు అన్ఫార్చునేట్, చలో చలో కొంపకి వచ్చినట్టు బాగానే ఉన్నదండి ఈ అమ్మాయి. నామినేషన్లో చూసుకున్నట్టయితే సేమ్ పటాయిగా లాగా బాగానే అరిసింది, రచ్చరచ్చ చేసింది, రాయే పోయే అన్నది పోయిన ఎలిమినేషన్ మీరు వీకెండ్ మీకు నామినేషన్ ప్రక్రియలో చూసుకున్నట్లయితే. కాకపోతే అన్ఫార్చునేట్లీగా బ్యాడ్, గ్రహాలు సరిగ్గా అనుకూలించలేదు వీడికి. మరి ఏం చేస్తాం చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీద మీ కామెంట్ అయితే తెలియజేయండి. మన కొత్త ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేసి పడిచేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీ నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. Have a nice day. See you next video. Take care. Bye.